కాకినాడ బాలాజీ చెరువు సెంటర్లో గల కాస్మోపాలిటన్ క్లబ్ సమావేశ మందిరంలో కూటమి నాయకులతో ఏర్పాటు చేసిన సమీక్షా సమావేశానికి ముఖ్య అతిథులుగా Kakinada rural MLA Pantham Nanaji, Telugu Desam party senior నాయకులు చిక్కల రామచంద్రరావు హాజరయ్యారు. ఈ సందర్భంగా Kakinada rural MPDO Satish P4 బంగారు కుటుంబంపై అవగాహన కల్పించారు. అనంతరం సమావేశంలో గ్రామ నాయకుల స్పందన తెలుసుకున్నారు. ఈ సందర్భంగా రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ మాట్లాడుతూ ఆయా గ్రామాల్లో పేదరిక నిర్మూలన కోసం కూటమి నాయకులు అధికారులతో కలిసి ఆయా గ్రామాలు డివిజన్లలో పర్యటించి బంగారు కుటుంబంపై ప్రజలకు అవగాహన కల్పించి అర్హత కలిగిన కుటుంబాలను స్థానిక నాయకులు, పారిశ్రామికవేత్తలు, ప్రముఖులు ఆయా కుటుంబాలను దత్తత తీసుకొని వారి కుటుంబ అభివృద్ధికి సహాయ సహకారాలు అందించాలని కూటమి నాయకులను, కార్యకర్తలను కోరారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు, అధికారులు పాల్గొన్నారు.
గౌరవ ముఖ్యమంత్రి ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు ఒక మంచి ఆలోచనతో పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ ముఖ్యమంత్రి గారితో కలిసి ఇవాళ P4 అనేటువంటి కార్యక్రమం పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ తోటి చేసినటువంటి ఈ కార్యక్రమం. ఎందుకంటే అనేక సేవా కార్యక్రమాలు చేసినటువంటి ఘనత ఈ తెలుగుదేశం పార్టీకి, ఈ కూటమికి గతంలో. దయచేసి సైలెంట్గా ఉండండి. దాని గురించి అనేక చక్కటి కార్యక్రమాలు చేసినటువంటి పేరు ఈ కూటమికి ఎప్పుడైతే ఉంది, అలాగే చంద్రబాబు నాయుడు గారికి కూడా ఉన్నది. ఈవేళ డ్వాక్రా సృష్టికర్త ఆవేళ నలుగురు ఆడవాళ్ళని పోగేసి డ్వాక్రా అని చెప్పి స్టార్ట్ చేసినటువంటి డ్వాక్రా సంఘాలు ఈవేళ లక్షల కోట్ల రూపాయలు టర్నోవర్ తోటి ఈవేళ వెళ్తున్నాయంటే అది విజయం కాదా అని నేను అడుగుతా ఉన్నాను. అటువంటి కార్యక్రమమే ఈ P4 కార్యక్రమం కూడా. ఈ P4 కార్యక్రమంలో బంగారు కుటుంబాలు తయారు చేద్దాం మన రాష్ట్రంలో అన్నటువంటి మంచి ఆలోచన పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు చేయడం జరిగింది. సరిచి ఆ ఆలోచన మేరకు ఈవేళ రాష్ట్రంలో ఇప్పటికి 5,76,000 కుటుంబాలు బంగారు కుటుంబాలకి బాట వేయడం జరిగింది. ఇవన్నీ కలిసి లైన్లోకి వచ్చి ప్రతి చోట డబ్బే ప్రాధాన్యతగా కాకుండా డబ్బు కూడా భాగమే, కానీ డబ్బే ప్రాధాన్యత సేవ కూడా కలిపి ప్రతి ఒక్కరికి అనేక అంశాల మీద డైలీ మౌలిక సదుపాయాల్లో వచ్చే ప్రతి అంశం మీద ఒక వైద్యంలో కానీ, ఒక విద్యలో కానీ ప్రతి ఒక్క నీడ్స్ ప్రతి గవర్నమెంట్ ఆఫీస్లో వందలాది గవర్నమెంట్ ఆఫీసులు ఉంటాయి, వందలాది గవర్నమెంట్ ఆఫీసులో వందలాది పనులు 100 మందికి ఉంటాయి. అన్నిటికీ కూడా ఒక గైడెన్స్ కావాలా. సోదరుడు సురేష్ ఇప్పుడే చెప్పాడు, 19 సంవత్సరాలు ఒక కుటుంబం.
వచ్చినాయి.
ఎండిఓ మొత్తాన్ని కూడా వివరంగా ఏం చేయబోతున్నాం అనేది అన్నీ చెప్పారు చక్కగా. ఈనాడు ఈ P4 కార్యక్రమం అనేది చాలా ముఖ్యమైన కార్యక్రమంగా ప్రభుత్వం తీసుకుంది. ఇందులో భాగంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు దీన్ని ప్రజల్లో తీసుకెళ్ళి ఈ పార్టిసిపేషన్ బాగా ఇంప్రూవ్ చేయాలని చెప్పేసి ఉద్దేశం మీద ఈ కార్యక్రమం చేశారు.